Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. ప్రియమైన వర్లరా, జీవమరణములు నాలుక వశము. ప్రియమైన వర్లరా, దాని యందు ఎవరైతే ఇష్టపడుతున్నారో వారు దాని ఫలము తిందురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే నోటి ఫలము తింటారు అన్నట్లుగా. ఈ రోజున నోటి ద్వారా ఎంతోమంది శాపవచనాలు లేకపోతే ఆశీర్వాద వచనాలు పలుకుతూ ఉంటారు. ప్రేమైన వర్లరా, శాపవచనాలేమో మరణానికి సాదృశ్యముగా, ఆశీర్వచనాలేమో జీవానికి సాదృశ్యముగా కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకే నోటి నుంచి వస్తాయి. ప్రియమైన వర్లరా, చాలామంది నోటిని చాలా అధీనంలో ఉంచుకుంటారు. మరికొంతమంది ఏమో నోటిని ఎలా పడితే అలా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మరి నీ నోటి ఫలము ఎలా ఉన్నది అనేది కూడా మనము జాగ్రత్తగా ఆలకించాలి. ఎన్నో మాటలు మాట్లాడుతున్నాం, కానీ ప్రతి మాటని కూడా ప్రభువు వింటున్నాడండి, వింటున్నాడు. ఆయనకి మరుగు అన్నది ఏమీ కూడా లేదు. కావున నోటిని అధీనంలో ఉంచుకోవాలి. నాలుకని సాధు చేయగలిగిన స్థితిలోనికి రావాలి ప్రియమైన వర్లరా. కావున మరి నీ నాలుక నుండి జీవముతో కూడిన మాటలు వస్తున్నాయా, లేకపోతే మరణముతో కూడిన మాటలు వస్తున్నాయా? ప్రియమైన వర్లరా, ఒకసారి ఆలోచించాలి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మృదువైన మాట ఎంత కోపాన్నైనా ఎంత క్రోధాన్నైనా మాన్పివేస్తుందండి. అదే నొప్పించు మాట, అంటే ఇతరులని బాధ పెట్టే మాట ఎంతోమందికి గాయము, ఇబ్బంది, బాధ, వేదన, కలహమును పుట్టిస్తుంది. కాబట్టి ఎటువంటి మాటలు మాట్లాడడానికి ఇష్టపడుతున్నావు, దానిని బట్టే నువ్వు ఫలము తింటావు. కాబట్టి మరి నీ నోటి ఫలము ఎలా ఉన్నది అనేది కూడా ఈ ఉదయకాలమందు ప్రశ్నించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఎందుకంటే నీవు నోటితో మాట్లాడిన మాటను బట్టే ఒక ప్రతిఫలం అనేది వస్తుంది. కావున బహుజాగ్రత్త కలిగి మరి ప్రతి మాట కూడా మరి జీవము కలిగిన మాటగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.